ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత వడిబియ్యం, మంగళసూత్రం కట్టడం, పూలమాల, పూలు అలంకరించడం, పసుపు కుంకుమ అన్నీ పెట్టిన తర్వాత ఆ పీట అన్నీ కూడా ఆమె తీసుకెళ్తుంది. అన్నీ కూడా ఆమెకే అనమాట. ఈ రెండు వాయినాలు ఏంటంటే ఒకరు పుట్టింటి వాళ్ళు, ఒకరు అత్తింటి వాళ్ళు ఎత్తుకోవాలన్నారు కదా, అట్లా ఇద్దరు తీసుకున్నారు. ఇద్దరు మడుపు చీరల మీద ఇట్లా చల్లుతా వెళ్తారనమాట. మడుపు చీరలు అంటే ఏంది అసలు ఇట్లా ఇదనడం చాలామంది అట్ట అంటున్నారు. అసలు రాముల వారి కళ్యాణం కానీ ఏదన్నా అమ్మవార్ల కళ్యాణం కానీ ఇట్లా మడుపు చీరలు వేస్తారు తెలుసండి. ఎందుకు పెడుతున్నారు, ఎందుకు చేస్తున్నారంటే ఇద్దండి, ప్రతి ఒక్కటి కూడా మనకు తెలియాల్సిన సంస్కృతి మంచిది అన్నీ తెలియాలి కాబట్టి పెడుతున్నాను. మడుపు చీరల మీదే పోవాలన్నమాట. మడుపు చీరల తర్వాత ఇప్పుడు ముత్తైదుళ్ళు అందరూ తీసుకెళ్తారు. ఇప్పుడు అక్కడ నీకు చిట్టి గాజులు అవన్నీ కూడా చూపించాను కదా, ఇట్లా అవి చల్తా పోతే వాటి మీద నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఒక పెళ్లి కూతురులాగా అన్నీ రెడీ చేసి ఒక పైన కూడా అవి పట్టుకొని ఆమెకి ఎండ తగలకుండా అన్నీ కూడా చేసి పంపిస్తారు. పక్కన మేళాలు అవన్నీ కూడా పోతూ ఉన్నాయి కదా, మంగళ వాయిద్యాలతో ఆమెను తీసుకెళ్ళాలన్నమాట. ప్రతి ఒక్కరు క్లారిటీగా చెప్పండి అంటున్నారు. ఇంతే అంటే ఇప్పుడు అక్కడికి ఏరు దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత ఇవన్నీ వాయినాలు అక్కడ ఇస్తారనమాట. ఆమెకి వాయినాలు ఇచ్చిన తర్వాత ఇవన్నీ అక్కడ శుభ్రం చేసుకొని అప్పుడు ఇంటి వెనకాల నుంచి ఆమె వెళ్ళిపోతుంది. ఇంతటితో ఈ కార్యక్రమం అయిపోతుందండి. ఇప్పుడు అందరూ వెనకాల చేరి పిలుస్తారనమాట ఆమె పేరుతో, అంటే చనిపోయిన ఆమె పేరుతో. మా బాబాయి ఇప్పుడు పిలుస్తారనమాట. వచ్చి 3 సార్లు పిలిస్తే 2 సార్లు పలికి మూడోసారి పలకకుండా నేరుగా ఇంకా ఇంటి సాయి చూడకూడదు.